ముఖ్యంగా నిన్న కోతల రాయుడు కేటీఆర్ గారు కొడంగల్కి వెళ్ళి ఒక ఫ్లాప్ షోని నిర్వహించి వచ్చినారు అసలు కేటీఆర్ గారు మీరు కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సిరిసిల్లా అసెంబ్లీ సభ్యులు పార్లమెంట్ అసెంబ్లీలో సభ్యులుగా పనిచేస్తున్నారు మరి కరీంనగర్లో ఉన్నటువంటి మీరు మెదక్లో మీ బావగారు మీ నాన్నగారు ఎమ్మెల్యేలు ఉన్నారు జిల్లాలో అదేవిధంగా మీ సోదరి కవిత గారు నిజామాబాద్ జిల్లాలో ఉన్నారు మరి ఎక్కడ మీ అభ్యర్థి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎక్కడ మీ పార్టీ అభ్యర్థి రాష్ట్రాన్ని ఉద్ధరించడం రాష్ట్రాన్ని మాకన్నా తోపులు ఎవరు లేరు మేము తొలగొడితే ఎవరన్నా సౌండ్ వినాల్సిందే అన్నటువంటి కేటీఆర్ గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ పార్టీ ఎక్కడా ఎందుకు పోటీ చేయడం లేదు బీజేపీకి అమ్ముడు పోయినటువంటి కేటీఆర్ గారు కొడంగల్కి వెళ్ళి ఓడిస్తాము చేస్తాము చూస్తామంటున్నారు ఈసారి మీకు ఉంటే మీకు ధైర్యం ఉంటే మీ డిఎన్ఏలో తెలంగాణ పౌరుషం ఉంటే సిరిసిల్ల అసెంబ్లీలో సిరిసిల్ల అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలకు మీరు రాజీనామా చేయండి అసెంబ్లీకి శాసనసభ్యునిగా మీరు రాజీనామా చేయండి దమ్ముంటే అప్పుడు చూసుకుందాం సిరిసిల్లలు గెలిచేది కాంగ్రెస్ పార్టీయా మీ అనుకున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీయా నువ్వేమో తీసుకుమాను కానువా ఏమో నువ్వు దార్కారివా కేటీఆర్ లాంటి అసమర్థ నాయకుణ్ణి కేసీఆర్ కేసీఆర్ లాంటి కోతల నాయకుణ్ణి తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మలేరు నమ్మబోరు నీకు దమ్ముంటే నువ్వు తెలంగాణ వాడివైతే సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి నువ్వు రాజీనామా చేయి ఈసారి కూడా నువ్వు రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేస్తే నీకు డిపాజిట్ దక్కకుండా చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది కేటీఆర్ గారు మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే మీకు డిపాజిట్ దక్కకుండా చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులది కాంగ్రెస్ పార్టీ నాయకులది కొడంగల్కి వెళ్ళి తెచ్చిన నాయకులను తీసుకొని వెళ్ళి జబ్బలు తరచుకుంటూ తొడలు కొట్టుకుంటూ కిస్లు ఇచ్చుకుంటూ మిమ్మల్ని నమ్మేది తెలంగాణ రాష్ట్రంలో పాలమూరుని ఎడాల చేసింది ఎవరు మీరు కాదా మీ నాయనగారు అప్పుడు పార్లమెంట్ సభ్యులు ఉండే రెండు వేల తొమ్మిదిలా ఎప్పుడైనా కుడంగల్కి పోయినా ఎప్పుడన్నా మీ నాయన కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ మెదక్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీకి అమ్ముడుపోయింది కాబట్టే బీఆర్ఎస్ అభ్యర్థి పట్టబద్ధల ఎన్నికల్లో పోటీ చేయడం లేదు ఇది ఢిల్లీలో బీఆర్ఎస్ బీజేపీ కుదిరిన ఒప్పందం తెలంగాణ వాదాన్ని తాకట్టు పెట్టిన కేటీఆర్ ఢిల్లీ ఢిల్లీలో ఇప్పుడు తెలంగాణ కొద్ది తొలగొడతా ఉన్నాడు మీ కుటుంబ సభ్యులందరూ ఇదే అస పార్లమెంట్లో ఇదే అసెంబ్లీ జిల్లాలో ఉంటారు కదా మెదక్లో ఉండేది మీ బావ మీ నాయన కరీంనగర్లో ఉండేది మీరు నిజామాబాద్లో ఉండేది మీ సోదరి మరి ఈ సంబంధించి ఎన్నికల్లో ఎన్నికలు అవుతా ఉంటే మీ పార్టీ ఎక్కడ పోయింది మీ పార్టీ అబ్బాయి ఎక్కడ పోయిండు ఇక్కడ పొలంలో పెద్ద మనిషి అంట కొడళ్ళకి వెళ్ళి తోడగొడతాడంట ఒట్టే చెప్తున్నా మీకు దమ్ముంటే సిరిసిల్ల శాసనసభ్యుడిగా మీరు రాజీనామా చేయండి మీకు డిపాజిట్ దక్కకుండా చూసే బాధ్యత మాది మీ అహంకారాన్ని వంద మీటర్ల లోతుకి పాతిపెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది నలుగురు గుండాలు వేసుకొని నలుగురు కిరాలుదాలు వేసుకొని కొలొంగలకు పోయి జబ్బలు మెరేస్తున్నాడు ఈ రాయుడు పాలమూరిని నయవంచన చేసి పాలమూరు నాయకత్వాన్ని వంచించి పాలమూరు బిడ్డల్ని మోసం చేసి తెలంగాణ ప్రజలందరినీ ఆగం చేసినటువంటి ఈ కల్వకుంట్ల కుటుంబం మళ్ళీ బీజేపీ నాయకత్వానికి దాసోహమైంది దానికి నిదర్శనమే పట్టపతుల ఎన్నికల్లో పట్టపరుదల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీకి వారి యొక్క పార్టీని తాకట్టు పెట్టింది ఇలాంటి నాయకులు వచ్చి గొప్పలు మాట్లాడుతున్నారు కేటీఆర్ గారికి అధికారం పోగిన మతిపోయింది చిప్ప చిన్నగా అయిపోయింది చిప్పు దొబ్బింది కూడా మీరు ఏం మాట్లాడినా కేటీఆర్ గారు మీరు ఏం మాట్లాడినా మీరు ఎంత మాట్లాడినా ఎంత గొప్పలు మాట్లాడినా ఎంత మంచిగా ఇంగ్లీష్ మాట్లాడినా ఎన్నిసార్లు అబద్ధాలు మాట్లాడినా గత పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మిరు ఈసారి ఏదైనా వంకర తింకర్గా మాట్లాడితే కేటీఆర్ గారు ఏమైనా వంకర థింకర్గా మాట్లాడితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు రాజకీయాల్లో రాజకీయ వ్యభిచారం ఎవరు చేస్తున్నారా అంటే ఈ బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ కేటీఆర్ఏ ఢిల్లీకి పోయి ఆ నడ్డా కాలకాడ ఆ అమిత్ షా కాలకాడ మోకరిల్లి తెలంగాణ పట్టపదల ఎన్నికల్లో పోటీ చేయమని మాట ఇచ్చి నిన్న నామినేషన్ లాస్ట్ డేట్ ఉంటే ఎక్కడికో పోయి తొలగొడతా ఉన్నాడు ఇప్పుడు పట్టభదుల ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటిగా ములాఖాత్ అయినాయి తెలంగాణ ప్రజలు మేధావులు తెలంగాణ ప్రజా సంఘాలు మేధావులు తెలంగాణ విద్యార్థిలోక మేధావి సంఘం తెలంగాణ విద్యార్థులు తెలంగాణ నిరుద్యోగులు అందరూ ఏకదాటిపై నిల్చొని కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్నారు అది చూసి ఓర్వలేని కుట్ర కుతంత్రెండ్ కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా కాలకాడ బీఆర్ఎస్ పార్టీని తాకట్టు పెట్టిర్రు మీ సిగ్గుండాలి మీకు ఇంతమన్నా అసలు మీరు మనుషులేనా ఇంత రాజకీయ వ్యాపార వ్యభిచారంమా చెప్పండి రాజకీయ వ్యభిచారాన్ని ఎవరు చేస్తున్నారాయన అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేటీఆర్ ఇలాంటి దద్దమ్మలు ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి కోతల రాయులు ఎన్ని మాట్లాడినా ఎన్ని ప్రగర్భాలు మాట్లాడినా తెలంగాణ మేధావి వర్గం బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి పట్టబాదుల ఎన్నికల్లో చెంప చెల్లు మనేపించంగా తీర్పియబోతున్నారు ఇక చాలు ఇక మీ నాటకాలు చాలు ఈ బీజేపీ బీఆర్ఎస్ నాటకాలు చాలు తెలంగాణ నయవంచన చేసి తెలంగాణ మోసం చేసి తెలంగాణ ప్రజలపైన కుట్రలు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గులు తెలంగాణ రాష్ట్రంలో ఉండడానికి అనర్హులు మీలాంటి దొంగలు దుర్మార్గులు ఈ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు తెలంగాణ ప్రజలకు బేసతగా క్షమాపణ చెప్పాల్సిందే తండ్రిని మించిపోయిండు కేటీఆర్ రాజకీయ వ్యభిచారం చేయడంలో కేసీఆర్ని మించిపోయిన కేటీఆర్ ఇది నిజం తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీని వచ్చే పట్టబ ఎన్నికల్లో గువ్వ అనేలా చెంప అనేలా తీపితున్నారు సిరిసిల్లలో మీరు రాజీనామా చేయండి కేటీఆర్ గారు మీకు డిపాజిట్ తగ్గితే ఒట్టు సిరిసిల్లలో మీరు మీ ఎమ్మెల్యే పదికి రాజీనామా చేయండి దమ్ముంటే మీ రక్తంలో తెలంగాణ డిఏ ఉండే ఉంటే మీరు తెలంగాణ వాది అయి ఉంటే తెలంగాణ రక్తం మీరు ఒంట్లో ప్రవేశ ఉంటే సిరిసిల్ల ఎమ్మెల్యే పదికి మీరు రాజీనామా చేయండి మీకు డిబ్బాది తగ్గకుండా కాంగ్రెస్ పార్టీ కాదు చూసుకుంటాం మీకు దమ్ము ధైర్యం ఉంటే రాయుడు కేటీఆర్ గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే సిరిసిల్ల ఎమ్మెల్యే పదికి అర్థం చేయండి ఇదే సిరిసిల్లా ఉంటుంది కరీంనగర్ జిల్లాల మెదక్ జిల్లాలో ఉంటుంది గజవేలు సిద్దిపేట వీళ్ళ వీళ్ళ చెల్లె ఏమో నిజామాబాద్ ఈ పట్టబాదు ఎన్నికల్లో నామినేషన్లు ఎండు ఉంటే ఈయన ఎక్కడ పోయి తోడకొడతా ఉన్నాడు దా నీ దమ్ముడు చూస్తాం దా వచ్చే సిరిసిల్లకు మీలాంటి రాజకీయ వ్యభిచారులు ఎక్కువ మాట్లాడకూడదు కేటీఆర్ గారు తెలంగాణ వాదాన్ని తెలంగాణ యొక్క విధానాన్ని మీరు మోడీ కాళ్ళకాడ అమిత్ షా కాళ్ళకాడ తాకోడు పెట్టారు కాబట్టి మీరు మీలాంటి చిల్లర రాజకీయ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజానికానికి మీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాల్సిందే ధన్యవాదాలు